అగజాననం పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లక్ష్మీ అష్టోత్తరం కానీ మరి వీళ్ళందరూ రావాలి కానీ
మరి అందరు రావాలంటే ఎట్లా మరి?
ఇంతలో సౌభాగ్యనామం చదవాలి.
అంతే సౌభాగ్యనామం చదివేసి దీపం వెలిగించడం అయింది.
ఆ తొడుగు గిది ఉంచొద్దు, గిది ఉండకుండా వెయ్యాలి ఎప్పుడైనా అమ్మ పువ్వు. ఇది ఇట్లా వేసుకో. ఒకసారి అక్షంతలు మంచిగా సంకల్పం చెప్పుకున్నావా? మీ నీది మీ గోత్రం మీకు
ఆ, చెప్పు.
మంచిగా చదువుకోండి.
ఎవరు గోత్రం వాళ్ళు?
వాళ్ళ ఆమె గోత్రానికి నువ్వు సడన్ గా గోత్రం చెప్పాలి.
ఇది సౌండ్ తగ్గిద్దాం. రిమోట్ ఏది? టీవీది టీవీది సౌండ్ తగ్గిద్దాం. దాంట్లో అవి వస్తాయి మధ్యలో. ఇదేనా?
ఏమో అదే కావచ్చు.
అగ్గో ఓకేనా?
ఓకే.
పడ్డది
పడ్డదా?
పువ్వు పడ్డదా?
పడ్డది అంతే ఇక.
పడ్డది. అమ్మవారు హ్యాపీ.
అటే వచ్చి కూర్చున్నది కదా అమ్మ.
నీ గోత్రం చదివినా అంటే కథ రావాల్సింది.
అమ్మ వచ్చి కూర్చున్నది కదా.
వీళ్ళు వస్తే ఆ లక్ష్మి చేద్దాము. ఇంతలో అమ్మవారికి చేద్దాం. ఈ రోజు నీది ఏంటి చెప్పన్నా, నేను చెప్తా, నువ్వు చదువుకో. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జ ధూళిక సకల గమ సందోహ శుక్తి సంపుట మౌతిక మౌక్తికాక
శృతి సీమంత సింధూరి కృత పర్పత ధూళిక సకల గమ సందోహ శుక్తి సంపుట మౌక్తికాక.
చేసుకో. ఒక్కొక్క పూజ నేను చదువుతా అంటే శృతి సీమంత సింధూరి కుతాబ్దబ్జ ధూళిక సకలామాగ సందోగ్ధ శుక్తి సౌక్తి ఉపమౌక్తిక శృతి సీమంత సింధూరి కృత దాసాబ్జ ధూళిక. ఓం శ్రీ సర్గ సర్గ నరక రూప ఫలములను భగవంతుడు ఇచ్చునను వారి వారి కర్మానుగుణముగా ఫలములను ఇచ్చుట వలన భగవంతునకు పక్షపాతముగను దయా లేకపోవుటను ఉండయని చెప్పెను. సౌర సహితయందు చేయు వారి ధర్మము గాని అధర్మము గాని ఆశ్రయించుకొని ఉండును కనుక భగవంతుడక్కర లేకుండగా ఆ కర్మలే కర్తలకు ఫలమును ఇచ్చునని చెప్పకూడదాయనని ప్రశ్నించి ఇట్లు చెప్పకూడదు. ఏలననగా కర్మలు జడములు కనుక చేసిన వెంటనే నశించునని కర్మలకు ఫల ప్రధాన సామర్థ్యము ఉండదు అని అంతరాభి బ్రాహ్మణులలో సూత్రప్రాయముగా తెలిపిరి. ఈ విషయమును పెంచి పెద్దగా వ్రాసిన.